అంగరంగ వైభవంగా లాల్ దర్వాజా బోనాలు. సింహవాహినికి పట్టు వస్త్రాలు సమర్పించిన భట్టి విక్రమార్క. అమ్మవారి ఆలయాలకు పోటెత్తిన భక్తులు. అమ్మవారి ఆలయాల్లో మొక్కులు చెల్లించుకున్న రాజకీయ ప్రముఖులు. అంబర్పేట మహంకాళిని దర్శించుకున్న కిషన్ రెడ్డి. లాల్ దర్వాజాలో బండి సంజయ్, కవిత, రాజాసింగ్ ప్రత్యేక పూజలు. రేపటి నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు. వ్యూహ ప్రతివ్యూహాలతో సిద్ధమవుతున్న అధికార విపక్షాలు. పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో అఖిలపక్ష సమావేశం. పెహల్గాం దాడి, బీహార్ ఓట్ల జాబితాపై చర్చకు విపక్షాల పట్టు. విపక్షాలు లేవనెత్తిన అన్ని అంశాలపై చర్చకు సిద్ధమన్న కిరణ్ రిజిజు. ఈ నెల 23 నుంచి 4 రోజుల పాటు యూకే, మాల్దీవుల్లో పర్యటించనున్న ప్రధాని. ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరపనున్న మోదీ. పలు దేశాల్లో ప్రకృతి బీభత్సం. రష్యాను వణికించిన వరుస భూకంపాలు. చైనాలో టైఫూన్ విఫా విధ్వంసం. రాష్ట్ర వ్యాప్తంగా మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న ఐఎండీ.